నమ్మిన సిద్ధాంతం కోసం మరణించేంత వరకు పోరాడిన ధీశాలి ఏచూరి సీతారామని పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. సమకాలీన రాజకీయాలలో సీతారాం ఏచూరి ఆదర్శప్రాయుడని ఆయన కొనియాడారు. ఏఐటీయూసీ కార్యాలయంలో నిర్వహించిన కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. విద్యార్థి ఉద్యమం నుంచి కమ్యూనిస్టు భావాలను పుణికిపుచ్చుకొని దేశంలో ఎన్నో విప్లవాత్మక పోరాటాలలో సీతారాం ఏచూరి భాగస్వాములయ్యారన్నారు. దేశం కోసం అహర్నిశలు పాటుపడ్డ వ్యక్తి సీతారాం ఏచూరి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆయన స్ఫూర్తితో మరింత ముందుకెళ్తామని తెలిపారు.
తన సొంత కార్యక్రమాలు పక్కన పెట్టి అహర్నిశలు దేశం కోసం పాటుపడినటువంటి మహానాయకులు సీతారాం ఏచూరి గారు ఒకరు. వారు మన గుండెల్లో పార్టీలకు అతీతంగా, అది కమ్యూనిస్ట్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకేతర పార్టీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ఒక నిష్కల్మషమైనటువంటి రాజకీయ నాయకుడిగా వారు మన గుండెల్లో చిరస్థాయిగా మిగిలి ఉంటారు.
కమ్యూనిస్టు అనేవాళ్ళు పవిత్రంగా ఉండేటువంటి వాళ్ళు. వాడు ఏ పదవి చేయకపోయినా పర్వాలేదు, ప్రజలలో, ప్రజల గుండెల్లో, ప్రజల ఆశయాలకు అనుగుణంగా ప్రతి పనిచేసే ప్రతి ఒక్కరికి ప్రజల గుండెల్లో స్థానం ఉంటుందని చెప్పి రుజువు చేయటంతో పాటు ఆయన కమ్యూనిస్టు కాబట్టే సీతారాం ఏచూరి గారు ఏ పదవి చేయకపోయినా వాడు దేశవ్యాప్తంగానే కాదు అంతర్జాతీయ నాయకుడు కూడా అయ్యాడు ఆయన. ఈ దేశంలో కమ్యూనిస్టులు ఉండాలి, ఈ దేశంలో కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉంది. ప్రపంచంలో ఇప్పుడు మూడో వంతు దేశాల్లో ఇప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అందుకని మనం కమ్యూనిస్ట్ పార్టీ లేదు, లేకపోతే మనం గెలవలేకపోతున్నాం, అటువంటి నైరాశ్యం పక్కన పెట్టి మనం ప్రజల కోసమే పనిచేద్దాం, ప్రజల్లో ఉందాం, ప్రజల సమస్యలు తీసుకుందాం. సమాజంలో మనిషి అనేవాడు ఉన్నంతకాలం భావావేశాలు ఉంటాయి. భావావేశాలు ఉన్నంతకాలం జరుగుతున్న పరిస్థితుల పట్ల స్పందించే గుణం ఉంటుంది. స్పందించే గుణం ఉన్నట్టు ఉన్నంతకాలం ఆ స్పందన నుంచి ప్రశ్నించేటువంటి తత్వం మనిషిలో ఉంటుంది. ప్రశ్నించేటువంటి ప్రశ్న మిగిలి ఉన్నంత కాలం కమ్యూనిస్టు మిగిలి ఉంటాడు.